సమాజంలో పెను ప్రమాదంగా మారిన మాదక ద్రవ్యాలను కట్టడి చేయడానికి ప్రభుత్వాలు అనేక చర్యలు చేపడుతున్నాయి. యువత మత్తు పదార్థాలు, గంజాయికి బానిసలుగా మారకుండా రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. ఇందులో భాగంగా యాంటీ నార్కోటిక్ బ్యూరో ఏర్పాటు చేసింది. ఈ విభాగం పనితీరు నుంచి మంచి ఫలితాలనిస్తోంది. నార్కోటిక్ బ్యూరో ద్వారా యువత, విద్యార్థులు డ్రగ్స్కు బానిసలుగా మారకుండా ప్రభుత్వం అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రధానంగా మాదక ద్రవ్యాల కట్టడిపై పలువురు యువ విద్యార్థుల మనోగతంపై మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా మాదక ద్రవ్యాల మహమ్మారి ఎంతోమందిని పట్టి పీడిస్తోంది. ఈ మహమ్మారిని పూర్తిగా అరికట్టేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగా యాంటీ నార్కోటిక్ బ్యూరో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు నార్కోటిక్ బ్యూరో పోలీసులు మాదక ద్రవ్యాల మూలాల్లోకి వెళ్ళి ఎవరైతే వీటిని విక్రయిస్తున్నారో, అదేవిధంగా మాదక ద్రవ్యాల సేవిస్తున్న వారిపై కూడా నిఘా పెడుతున్నారు, వారిపై కఠిన చర్యలు చేపడుతున్నారు. అయితే అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పలు ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్ నిర్వహిస్తోంది. అయితే ఇందులో యువత, కాలేజీ విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మనతో పాటు కొంతమంది యువత, కాలేజీ విద్యార్థులు ఉన్నారు. వారితో మాట్లాడదాం, వారి మనోగతం తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం యాంటీ నార్కోటిక్ బ్యూరో ఏర్పాటు, అంటే దాని పనితీరు రాష్ట్రంలో ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే ఆ, ఎక్కువ మంది చిల్డ్రన్స్, లైక్ ఎక్కువ స్టూడెంట్స్ ఎక్కువ డ్రగ్స్ అడిక్ట్ అవుతున్నారు. రేవంత్ రెడ్డి యాజ్ సీఎంగా వచ్చినాక ఇప్పుడు మెయిన్ మెయిన్ ఏరియాస్లలో దొరికి లైక్ ఇప్పుడు మెల్లమెల్లగా తగ్గుతుంది.
విద్యార్థుల్లో కావచ్చు, యువతలో కావచ్చు, వాళ్ళకి డ్రగ్స్ తీసుకోవడం వల్ల జరిగే నష్టాలని చెబుతున్నారు. అంటే వీటి వల్ల కుటుంబాలు కూడా పూర్తిగా చిన్నాభిన్నమయ్యే పరిస్థితి ఉంది. అంటే దీనిపై అంటే కళాశాల విద్యార్థిగా మీ అభిప్రాయం ఏంటి?
పోవాలి. ఇలాంటివి తీసుకుంటూ ఉంటేనే ముందు ముందు, అంటే ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మన తెలంగాణ గవర్నమెంట్ చేయడం వల్లే ముందు ముందు వచ్చే జా అంటే లైక్ ముందు ముందు వచ్చే జనరేషన్స్కి కూడా తెలుస్తుంది అసలు ఎలా ఉండాలి. అండ్ ఆల్సో మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల అసలు ఏం జరుగుతోంది, ఇలాంటి ఎఫెక్ట్స్ అన్ని కూడా ఎక్కడ పడుతున్నాయని క్లియర్గా తెలుస్తుంది ఇలాంటి వాటిలో పాల్గొనడం వల్ల. అలాగే తెలంగాణ గవర్నమెంట్ ఇలాంటివి పెట్టడం వల్ల ప్రత్యేకంగా కాలేజెస్ కూడా ఇలాంటివి ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళు బయటికి పంపించి పార్టిసిపేట్ చేయడానికి మమ్మల్ని కూడా అలౌ చేశారు. సో మా కాలేజీకి కూడా మేము చాలా thanks చెప్తున్నాం. అండ్ ఆల్సో అసలు ఈ మాదక ద్రవ్యాలు అనేవి ఇక్కడి నుంచి మొత్తం చెరిగిపోవాలి అనేది తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఈ ఇనిషియేటివ్ తీసుకున్న వాళ్ళకి, అలాగే తెలంగాణ గవర్నమెంట్కి మేము అందరం thanks చెప్తున్నాం.
యూత్గా, యాజ్ ఏ యూత్గా మీ అభిప్రాయం ఏంటంటే మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల కలిగే అనర్థాలు ఏంటి?
చాలా అనర్థాలు జరగచ్చు. వాళ్ళ ఫ్యూచర్ అనేది పాడైపోతుంది మెయిన్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ పేరెంట్స్, ప్రతి ఒక్క జ అంటే ప్రతి ఒక్క జనరేషన్కి యూత్కి వాళ్ళ పేరెంట్స్ చాలా ఆశలు పెట్టుకుని ఉంటారు ఇంట్లో. ఎందుకంటే మిడిల్ క్లాస్ పేరెంట్సే ఉంటారు ఎక్కువగా. వాళ్ళు చాలా ఆశలు పెట్టుకుని ఉంటారు. పిల్లల్ని బయటకు పంపిస్తున్నారంటే వాళ్ళు పెద్ద పెద్ద చదువుకుని చాలా పెద్ద పెద్ద వాళ్ళు అవ్వాలని, ఇంకా ఫ్యూచర్లో పెద్ద పెద్ద అధికారాలు తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా చాలా ఇది ఉంటుంది అనమాట, వాళ్ళ మీద హోప్ అనేది ఉంటుంది. సో ఇలాంటి మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఆ ఫ్యూచర్ అనేది లేకుండా పోతుంది. సో వాళ్ళకి చాలా మంచి జరగాలంటే ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు జరగాలి. అండ్ ఇక ముందు కూడా ఇలాంటి వాటిలలో అందరూ పార్టిసిపేట్ చేయాలి.
ప్రధానంగా సిగరెట్తో అలవాటు అవుతుంది. సిగరెట్తో అలవాటై క్రమక్రమంగా మాదక ద్రవ్యాల బారిన పడతారు, ప్రమాదకరమైన డ్రగ్స్ తీసుకుంటూ ఉంటారు. అంటే ఇలాంటివి ఎప్పుడైనా మీ దృష్టికి వస్తే ఏం చేస్తారు?
కేవలం మా దృష్టికని కాదు, ఎవరి దృష్టికి వచ్చినా వాళ్ళు చేయాల్సింది ఒకటే. ఇప్పుడు ఏదైతే చాలామంది అదొక వైబ్గా తీసుకుంటారు లేదా ఫ్యూచర్ అంటే చూస్తున్నాం, చాలామందిని చూస్తాం, ఈవెన్ మా కాలేజ్లో కూడా చు చుట్టుపక్కల వాళ్ళు అక్కడ వాళ్ళు కూడా అదొక వైబ్గా ఏం కాదు లైట్ అని తీసుకుంటారు. కానీ అది ఫ్యూచర్కి చాలా డేంజర్. అది అది వాళ్ళు కరెక్ట్గా పరిగణిస్తే మాత్రం బెటర్. అండ్ ఆల్సో మెయిన్గా మేము అన్నా లేదా ఎవరైనా సరే చేయాల్సింది మెయిన్గా ఏంటంటే దాన్ని అవాయిడ్ చేసేయాలి, పూర్తిగా ఎరాడికేట్ చేయాలి వాళ్ళ ఫ్యూచర్ నుంచి. ఏది సిగరెట్టే అనుకోండి, మందే అనుకోండి, ఏ మాదక ద్రవ్యం అయినా వాళ్ళు పూర్తిగా ఎరాడికేట్ చేస్తేనే వాళ్ళకి ఫ్యూచర్ అనేది ఉంటుంది, లేకపోతే ఫ్యూచర్ అనేది వాళ్ళకి కనపడదు. ఎందుకంటే సి ఇప్పుడు రిచ్ పీపుల్ అనుకోండి, రిచ్ పీపుల్కి వాళ్ళ అమ్మ నాన్న కాపాడతారు, కానీ మిడిల్ క్లాస్ పీపుల్కి అలా కాదు, ఎవరు కాపాడలేరు, వాళ్ళని వాళ్ళే కాపాడుకోవాలి. కాపాడుకోవాలన్నప్పుడు వాళ్ళు ఒక మంచి ఫ్యూచర్ని ఎంచుకుంటేనే వాళ్ళు బాగుపడతారు.
తెలంగాణ ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగా యాంటీ నార్కోటిక్ బ్యూరోని ఏర్పాటు చేసింది. ఈ బ్యూరో పనితీరు కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. అంటే దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అలాంటి బ్యూరో ఉండడం వల్ల మా అందరికీ చాలా మంచి జరుగుతుంది. అండ్ అలాంటి బ్యూరోనే కాకుండా ఇంకా కొత్త కొత్త బ్యూరోస్ కూడా రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఎరాడికేషన్ జరుగుతోంది, కానీ ఇంకా అవేర్నెస్ ఇంకా రాలేదు. అంటే చాలా లైక్ ఐసోలేటెడ్ ఏరియాస్ ఉంటాయి, ఐసోలేటెడ్ ఏరియాస్లో పిల్లలకి తెలియదు, యూత్కి తెలియదు మెయిన్గా ఏది యూజ్ చేయాలి ఏది యూజ్ చేయకూడదు. ఒకటి యూజ్ చేస్తున్నా అంటే వాడిని చూసి ఇంకోటి కూడా యూజ్ చేస్తాడు. అది జస్ట్ కూల్ అనుకుంటారు, ఎందుకంటే సినిమాల్లో అక్కడ ఇక్కడ కనిపించడం వల్ల చాలా కూల్ అనుకుంటారు. కానీ అది యూత్ వాళ్ళ జనరేషన్ అంటే వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్ నాశనం చేస్తుందని వాళ్ళకి తెలీదు. ఇలాంటి బ్యూరోస్ రావడం వల్లే, అంటే వాటిని ఎరాడికేట్ చేయడం వల్లే ముందు ముందు ఫ్యూచర్ కూడా ఉండబోతుందని మేము కోరుకుంటున్నాం.
అయితే ప్రధానంగా ఇప్పుడు అనేక సమాజంలో చాలా చూస్తున్నాం, చాలామంది యువత పెడతో పడుతున్నారు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు. దీనిపై మీరేమంటారు? దీన్ని ఎలా ఎలా చూడొచ్చు దీన్ని?
మీరు ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ చేస్తున్నారు అంటే అంటే ఎవరో ఒకరు మీ ఇంట్లో వెయిట్ చేస్తున్నారు మీకోసం, మీ మీద అంతా ఖర్చు పెట్టేసి అంతా బయటికి పంపించి అంత ఫ్రీడమ్ ఇచ్చి మీరు చదువుకుంటారు, మాకు లైక్ మమ్మల్ని సపోర్ట్ చేస్తారు ముందు ముందు మా ఓల్డ్ ఏజ్ వచ్చినాక అని చెప్పేసి నమ్మకంతో పంపిస్తున్నారు. సో అందుకే ఎప్పుడు కానీ లైక్ కొంతమంది ఉంటారు వాళ్ళకి తెలీదు, లైక్ స్మాల్ ఏజ్లోనే ఎట్లా అంటే వాళ్ళకి ఇది బ్యాడ్ అని చెప్పేసి తెలీదు, అప్పుడే అలవాటు కూడా చేసేస్తున్నారు. చూస్తున్నాం ఈ మధ్య చిన్న ఏజ్తో పాటు సిగరెట్స్ మందు అని చెప్పేసి అలవాటు అయిపోతుంది. అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అంటే స్టూడెంట్స్ ఎవరైనా కానీ ఒకసారి బయటికి వెళ్తున్నామంటే, స్టెప్ అవుట్ అవుతున్నామంటే ఇంట్లో మన కోసం మమ్మీ డాడీ వీళ్ళు వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి ఉండాలి. డాడీ కానీ మమ్మీ కానీ వాళ్ళు వర్క్ చేసేది మా కోసం. సో మేము అనేది ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం వల్ల కొంచెం యూత్కి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఉన్నాం.
యువతని ఏదైనా వాళ్ళ స్నేహితులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అంటే ఈ ఫోర్స్ చేస్తే, మాదక ద్రవ్యాలు తీసుకోండి అని ఫోర్స్ చేస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి?
అంటే తీసుకోమని ఫోర్స్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ వాళ్ళకి నచ్చ చెప్పేటట్టు మనం మాట్లాడాలి, కానీ లైక్ మనమే భయపడకుండా వాళ్ళకి భయపడకుండా లైక్ రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేయడానికి చాలా మీకున్నాయి ఆప్షన్స్. పోలీస్ ఉన్నారు, నార్కోటిక్స్ టీమ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో రిపోర్ట్ చేస్తే మీకు తెలుస్తుంది లైక్ ఎట్లా అని చెప్పేసి. ఇతనితో పాటు వాళ్ళని కూడా ఆ సైడ్ నుంచి అంటే బ్యాడ్ హ్యాబిట్స్కి పోకుండా చూస్తారు కదా. ఇప్పుడు పోలీస్ చాలామంది బూత్ పెట్టారు, లైక్ ఇప్పుడు ఇది ఉంది, లైక్ చాలా నార్కోటిక్స్ టీమే ఉంది చాలా. వాళ్ళకి రిపోర్ట్ చేస్తే లైక్ అంటే ఫోర్స్ చేసినా ఎవరైతే ఫైట్ చేయలేరో వాళ్ళకి రిపోర్ట్ చేస్తే వాళ్ళు చెప్పగలుగుతారు. లైక్ ఒకరితో అందరితో బా అందరు బాగుపడతారు కదా లైక్ పోలీసులు వచ్చి చెప్తే.
తెలంగాణలో చూస్తే యాంటీ నార్కోటిక్ బ్యూరో పనితీరు చాలా బాగుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఎలా పనిచేస్తుంది అంటారు? అంటే యాంటీ
ఇది ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా మంచిగా పనిచేస్తున్నాయండి. యాక్చువల్గా ఇంతకుముందు లేవు, కానీ ఇప్పుడు పెట్టడం వల్ల ఫ్యూచర్ జనరేషన్కి ఎలా ప బాగా పనిచేస్తున్నాయి. మాకంటే నాలెడ్జ్ ఉంది. ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు వెళ్తున్న చిన్న చిన్న జన్ పిల్లలందరికీ కూడా ఫ్యూచర్లో ఏం చేయాలి, ఏది తీసుకోవాలి, ఏది తీసుకోవద్దు అనేది మంచిగా చాలా ఉపయోగపడుతుంది.
అంటే ఇటువంటిది ఎప్పుడైనా మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారు ఎవరైనా మీకు తెలిసిన వారు కావచ్చు, బంధువులు, స్నేహితులు తీసుకుంటున్నారని మీ దృష్టికి వచ్చింది అనుకోండి, మీరేం చేస్తారు?
ఒకవేళ ఫ్యూచర్లో చూస్తే కనుక నేను ఖచ్చితంగా వాళ్ళకి నో అని చెప్తాను, లేదా చెప్పాల్సిన వాళ్ళకి చెప్పి వాళ్ళ పేరెంట్స్కి చెప్పి ఎలా నచ్చ చెప్పి వాళ్ళని కొంచెం అవేర్నెస్కి తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఇవి వాడడం వల్ల మనకి ఏం యూజ్ లేదు, పైగా మన హెల్త్ కూడా చాలా యూజ్ లేకుండా పోతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దీనివల్ల మళ్ళీ మనకి ఇంకా ఖర్చు, మనకి చదువు పెట్టడం కాకుండా పైగా హెల్త్ ఇష్యూస్ వల్ల మన పేరెంట్స్కి ఇంకా బర్డెన్ తెచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇవన్నీ యూజ్ చేయకుండా ఉండడం వల్లనే బెటర్ అని నేను చెప్తాను.
అయితే ఇది ప్రధానంగా మాదక ద్రవ్యాలు వాడడం వల్ల పూర్తిగా కుటుంబాలే చిన్నాభిన్నమైపోతాయి. ప్రధానంగా వీటిని వాడడం వల్ల అనారోగ్యం పాలవుతారు, పూర్తిగా దిగజారిపోయే పరిస్థితి ఏర్పడుతుందని కళాశాల విద్యార్థులు, యువ విద్యార్థులు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ దేవేందర్తో శ్రీనివాస్, ETV news, హైదరాబాద్.